ఏలూరులో సర్వసన సమ్మేళన దక్షిణపు వీధిలో జరిగిన శ్రీ గంగానమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా గురువారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన APSRTC Vijayawada zonal chairman, Janasena incharge Reddy Appalanaidu అన్నదానం ప్రారంభించి అన్నదానం అన్నిటికన్నా గొప్పదని పేర్కొన్నారు. జాతరను వైభవంగా నిర్వహించిన కమిటీ సభ్యులను ఆయన అభినందించారు.
బాబు, మీరు ఎక్కడికి వెళ్తారు? వాటర్ ప్యాకెట్ పెట్టారా చూడండి. బాబు, మీరు ఎక్కడికి వెళ్తారు? రావాలి. రాజు మధ్యలో కరెక్ట్గా ఉంది. రాజు రాజు మధ్యలో ఉండండి, మధ్యలో.
ఓకేనా?
దయచేసి అందరూ లైన్లోనే రండి, మధ్యలో ఎవరు దూరొద్దు. ఇట్లా ఇట్లా బాబు, వాటర్ ప్యాకెట్ రెడీ చేయండి అక్కడ. వెజ్ భోజనాలు పక్షాధికారి హాస్పిటల్ వైపు పెట్టారు. వెజ్ భోజనాలు అదే.
గారు చేపల గురించి వస్తున్నారు.